నెక్స్ట్ సార్ నరసింహారావు ఈనాడు రిపోర్టర్ అండి ఇప్పుడు హైదరాబాద్ సిటీకి సంబంధించి గ్రేటర్లో ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి లాస్ట్ మేము మినిట్స్ ఎన్నికల్లో మీరు మూడు నియోజకవర్గాలు మాత్రమే విజయం సాధించారు రాష్ట్రం అంతా మొత్తం విజయం సాధించిన ఇప్పుడు నాలుగు పార్లమెంట్ ఉన్నాయి ఇక్కడ ఏ విధమైన విజయం కోసం ఏ విధంగా ప్రయత్నం చేయబోతున్నారు రెండు ఒక్క నిమిషం రెండు సార్ ఆంధ్రప్రదేశ్లో మీరు మొన్న నిన్న చేసిన బహిరంగ సంబంధించి రెస్పాన్స్ వచ్చింది ఇదే కంటిన్యూ చేస్తారు అక్కడ ఎన్నికల ప్రచారం మొదటిది ఎన్నికలకు ఎన్నికల వ్యూహం ఉంటుంది ఎత్తుగాడి ఉంటుంది అవన్నీ బహిరంగంగా చెప్తే అది వ్యూహం కాదు ఎత్తుగడ కాదు సో ఈ నాలుగు సీట్లు ఎట్లా గెలవాలనో తెలంగాణలో పద్నాలుగు సీట్లు ఎట్లా గెలవాలనో మాకు ఒక ప్రణాళిక ఉన్నది ప్రణాళిక బద్దంగా ఎన్నికలను ఎదుర్కొంటాం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కాదు అంతకంటే ముందు కేరళకు మీరు చూసారు కదా ఇది ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కు పోయినా ఇవాళ ఇప్పుడు మీ దగ్గర నుంచి చక్కగా మహారాష్ట్రకి వెళ్తున్నాం మాది జాతీయ పార్టీ జాతీయ స్థాయిలో నాకు అయ్య బాధ్యత తప్పచెప్పినా పర్యటన చేయాల్సిందే భవిష్యత్తులో కూడా ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో పర్యటించమని ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారు ఆదేశిస్తే తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా పర్యటన చేస్తా సార్ సందీప్ గవర్నమెంట్ संजय तिवारी न्यूज एटीन इंडिया से आ, आपने बोला की आपकी सरकार को गिराने की साजिश हुई एक इलेक्टेड गवर्नमेंट को सौ दिन के अंदर गिराने की साजिश हो रही है बहुत गंभीर मामला है कौन लोग हैं इसके पीछे और क्या आपका इशारा केंद्र सरकार या बीजेपी की तरफ भी है क्योंकि आप कहते रहे हैं कि बीआरएस और बीजेपी एक ही प्लेटफॉर्म पे है हाँ इसीलिए मैं ज़िम्मेदारी से ये बात कह रहा हूँ ये साजिश नहीं किए तो कैसे इलेक्टेड रिप्रेजेंटेटिव्स या फॉर्मर चीफ मिनिस्टर छः महीने में सरकार गिर जाएंगे ऐसा क्यों वो बयान दे रहा है और दूसरी तरफ भारतीय जनता पार्टी डॉक्टर लक्ष्मण वो इज़ राज्यसभा मेंबर एंड ओबीसी सेल चेयरमैन ऑफ भारतीय जनता पार्टी नेशनल लेवल उन्होंने भी कहा कि भाई पार्लियामेंट चुनाव होते ही, ये सरकार हम गिरा देंगे जो हमारा एक्शन प्लान है हिमाचल प्रदेश में हम कर दिया अभी आगे हम तेलंगाना में कदम उठाएंगे सीधा सीधा, सीधा सबके सामने ऐसे बयान भारतीय जनता पार्टी और बीआरएस दोनों बयान दे रहे हैं इसका मतलब इनका ने थर्टी नाइन है उनका ने आठ लोग है दो मिला है तो भी सरकार बनाने का मौका नहीं है ये लोग ऐसे बयान देकर ये दोनों के बीच में जो चर्चा हो रही है आठ से सरकार नहीं बनने वाले सेम वही लाइन पे बीआरएस वाले भी बोल रहे ये दो मिलने के बाद और बाकी का कार्रवाई ये लोग करने के लिए कोशिश कर रहे हैं इसीलिए ऐसे बयानों को मुंह तोड़ जवाब देने के लिए हमारे कहने भी पूरा तैयार माल मसाला पूरा तैयार है जब जरूरी है तब मैं वो भी काम करके दिखाऊंगा सीएम करो इकड़ा అరవింద్ అండి పొలిటికల్ ఎడిటర్ రాజ్ న్యూస్ మై క్వశ్చన్ ఇస్ ప్రతిపక్ష నాయకుడిగా రేవంత్ రెడ్డి ఎవరెవరైతే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల చేతిలో ఇబ్బందులు పడ్డారో వాళ్ళ భవితవ్యం ఎలా ఉండబోతుంది ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా పేర్లు కూడా కావాలంటే పేర్లు ఇప్పటికే మీరు ఒక ప్రభాకర్ రావు గారు పేరు చెప్పారు స్టీఫెన్ రవీంద్ర పేరు గతంలో చెప్పారు మరికొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ పేర్లు చెప్తున్నారు వీళ్ళ నుంచి అధికారుల వరకు వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలు ఉండవు వాళ్ళు బాధ్యత నిర్వహించేటప్పుడు అధికారిక ఉల్లంఘన పాల్పడిన తప్పిదాలకు వాళ్ళు సహకరించిన పరిధిలో విచారణ జరుగుతుంది సమయం సందర్భం వచ్చినప్పుడు విచారణ జరుగుతుంది అందరు అధికారుల మీద ఒకేసారి విచారణకు ఆదేశించడము అందరు ప్రజాప్రతినిధులను ఒకేసారి తీసుకెళ్లి జైల్లో పెట్టడము ఇట్లాంటి కక్షా సాధింపు చర్యలకు మేము పాల్పడము ఎన్నికల ముందు అవసరాలకు అరెస్టులు చేయడము ఇట్లాంటివి ఉండవు దానికి సంబంధించి ఆ డిపార్ట్మెంట్ మీద మనము విశ్లేషించినప్పుడు అందులో లోపాలు కనిపించినప్పుడు వాటి మీద మాత్రమే విచారణ చేస్తాం నేను ముందే చెప్పిన వ్యక్తిగత కక్షా సాధింపు చర్యల కోసం ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదు నాకు ఇచ్చిన అధికారాన్ని నేను వ్యక్తిగతమైన కక్షా సాధింపు చర్యలకు ఉపయోగించను ప్రజలు తెలంగాణ విస్తృత ప్రయోజనాల కోసం మాకు అధికారాన్ని ఇచ్చిండ్రు కాబట్టి ప్రజల యొక్క విస్తృత ప్రయోజనాల కోసమే పనిచేస్తాను తప్ప వ్యక్తిగతమైన ఇష్టాయిష్టాలతో పని చెయ్యను నేను మొదటిసారి చెప్పిన బాధ్యత చేపట్టినప్పుడు చెప్తున్నా వందవ రోజు కూడా నేను చెప్పదలుచుకున్నాను అట్లాంటి విధానాలు నాకు వ్యక్తిగతంగా నష్టం జరిగిన నాకు ఎవరి మీద కోపం ఉన్నా అది నా వ్యక్తిగతానికి సంబంధించింది ప్రజలకు దీంతో సంబంధం లేదు ప్రజల యొక్క ప్రయోజనాలకు సంబంధించి మాత్రమే చర్యలు ఉంటాయి వ్యక్తిగతంగా కోపం తాపం నేను ప్రదర్శించను నేను న్యూట్రల్కి వచ్చి పరిపాలన చేయాలనుకుని వంద రోజుల్లో నా విధానాలు మీరు చూసి ఉంటారు నెక్స్ట్ సార్ సార్ వెలుగు సార్ శశికాంత్ వెలుగు ఐ డోన్ ఓ ప్లీజ్ సార్ గతంలో మేము ఒక విజన్ డాక్యుమెంట్ గురించి విజన్ ట్వంటీ ట్వంటీ అని నా ప్రభుత్వం పదేళ్ళ అధికారంలో ఉంది మీరు కూడా నిన్న మేము పదేళ్ళ అధికారంలో ఉంటామన్నారు కానీ మీరు వైబ్రెంట్ తెలంగాణ పేరుతో ట్వంటీ ఫిఫ్టీ దాకా డాక్యుమెంటరీ ఒకటి రూపొందిస్తామన్నారు ఏంది మీ ఆలోచన అంటే పదేళ్ళ గురించి చెప్పాలంటే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ పదేళ్ల అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉంది రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు బీఆర్ఎస్ అధికారంలో ఉంది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు లేదా ముప్పై ఐదు ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వస్తాయంటున్నారు సో అక్కడి వరకు పదేళ్ళు మేము అధికారంలో ఉంటాం కానీ మా రోడ్ మ్యాప్ అనేది అనదర్ థర్టీ ఇయర్స్కు ఉపయోగపడే విధంగా హండ్రెడ్ ఇయర్స్ డెవలప్మెంట్ని థర్టీ ఇయర్స్లో ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ చేయడానికి ఇప్పుడు మీకు మాస్టర్ ప్లాన్ ఉంది ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ టూ థౌజండ్ ఎయిట్లో అనుకుంటా మాస్టర్ ప్లాన్ ట్వంటీ థర్టీ వన్ వరకు ప్లాన్ చేశారు సో ఒక మాస్టర్ ప్లాన్ ఏది చేసినా ఒక విజన్ డాక్యుమెంట్ ఏది చేసినా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని చేసేది మెయిన్ వైబ్రెంట్ తెలంగాణ ట్వంటీ ఫిఫ్టీ కూడా అప్పటి వరకు మన బడ్జెట్ ఆదాయాన్ని కానీ మన పెట్టుబడులను కానీ మన అభివృద్ధి విధానాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మెగా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాం ఎవరు వచ్చినా కూడా ప్లేట్ మిల్స్ కింద అప్పటికప్పటికి అడహాక్ డెసిషన్స్ చేయకుండా ఒక ప్రాపర్ విజన్ ఇవ్వదలుచుకున్నాం ఎవరు వచ్చిన అధికారంలో మేమే పదేళ్ళు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీరు అందరు కలిసి ఇరవై ఏళ్ళు ఇచ్చారు అనుకో వద్దంటమా అనం కదా నాకు వయసు ఉంది ఓపిక ఉంది కదా సో కాబట్టి విష్ఫుల్ థింకింగ్ ట్వంటీ ఫిఫ్టీ వరకు మీరు కోరుకుంటే ప్రజలు ఆశీర్వదిస్తూ ఉంటాం అవన్నీ కూడా అమలు చేస్తాం సార్ ఇక్కడ ఒక్క సెకండ్ అయితే మహారాష్ట్ర నుంచి బాంబే సాక్షి బ్యూరో చీఫ్ ఇక్కడికి వచ్చాడు మీ రాష్ట్రం గురించి అడుగుతారా ఈ రాష్ట్రం గురించి అడుగుతారు చెప్పండి చెప్పండి నేను శ్రీనివాస్ సాక్షి బ్యూరో ముంబై నుంచి ముఖ్యంగా మీరు ఇప్పుడు ఆ మాట్లాడడానికి విన్నాను దుబాయ్ కావచ్చు ఇతర ఇతర దేశాల నుంచి వెల్ఫేర్ కమిటీ ఏర్పాటు చేశారు కానీ మన వలసలు ఉన్న ముంబై కావచ్చు పేదల్లో తెలంగాణలో తెలంగాణ నుంచి కూలీలు ముఖ్యంగా పాలమూరు కావచ్చు ఉమ్మడి కరీంనగర్ కావచ్చు అన్ని జిల్లాల వాళ్ళు కూలీలు అత్యధిక సంఖ్యలో ఉన్నారు అలాంటి వారి కోసం మీరు ఏమైనా సంక్షేమ పథకాలు కావచ్చు లేదంటే ఇప్పుడు ఉన్న సమస్యల గురించి కావచ్చు ఎప్పుడు ఏ ప్రభుత్వం ఆలోచించడం లేదు అక్కడ జిల్లా పరంగా చూస్తే ఉమ్మడి అక్కడ ముంబైలో ఒక తెలంగాణలో జిల్లా అంత ప్రజలు ఉన్నారు దాని గురించి పని ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చిందే వలస పోయిన వాళ్ళను వెనక్కి తీసుకురావడానికి ఇవాళ వంద రోజులు పని దినాలు కల్పించడం ద్వారా వలసల్ని నియా నివారించాలనేది మా ప్రభుత్వ విధానం జాతీయ స్థాయిలో మేము తీసుకున్న ఎన్ఆర్ఈజీఎస్ అనే పథకం తెచ్చిందే వలసల్ని నియంత్రించడానికి ఒకవేళ వాళ్ళ నైపుణ్యం ఇక్కడ అవకాశాలు రాకపోతే నైపుణ్యం కోసం పెంచుకోవడానికి ఇతర ప్రాంతాలకు పోయినా ముంబైయే కాదు ఈరోజు అమెరికాలో ఇతర దేశాలలో కూడా ఐటీ నిపుణులు ఉన్నారు వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి ఎక్కువ జీతాలు వచ్చి ఎక్కువ ఆదాయం వచ్చేది ఉంటే వాళ్ళు అక్కడికి పోయినా మనం వెనక్కి పిలిస్తే రారు అసలే పని లేకపోతే వలసల్ని నియంత్రించవచ్చు వాళ్ళందరికీ పని కల్పిస్తాం ఇక్కడ వాళ్ళకి అవకాశాలు ఇస్తాం వాళ్ళ ఆదాయము వాళ్ళ నైపుణ్యం ఇంకా బాగుండి వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి అనుకోండి వాళ్ళు ఇతర ప్రాంతాలకు వెళ్తుంటారు ఈ రోజు మా దృష్టిలో ఎవరైనా ఊరిచ్చిన తర్వాత అది ఇతర రాష్ట్రమా ఇతర దేశమా అనే కులబద్ద లేకుండా మళ్ళీ గ్రామాలకు రావాలి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి వాళ్ళకి అవకాశాలు కల్పించాలి అనేది మా విధానం తప్పకుండా ఆ దిశగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది తెలంగాణ ప్రభుత్వానికి లాంటిది ఐటీ ఎగుమతులు అదేవిధంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం వంద రోజుల పాలనలో రియల్ ఎస్టేట్ రంగం స్తబ్దతగా ఉంది రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగానికి ప్రోత్సాహ ప్రోత్సాహాలు లేవు చాలా భయాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనే వాదన కూడా జరుగుతుంది ప్రభుత్వం ఇప్పటి వరకు రియల్ ఎస్టేట్ రంగం పైన ఎటువంటి ప్రోత్సాహం ఇచ్చింది వాళ్ళ భయాలను తొలగించే ప్రయత్నం చేసిందా గతంతో పోలిస్తే రియల్ ఎస్టేట్ రంగానికి వేరే రకంగా ఉంది మీరేం చేయబోతున్నారు అంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రియల్ ఎస్టేట్ అనేది స్టాండ్ స్టైల్ అవుద్ది ఎందుకంటే రియల్ ఎస్టేట్ లో మీకు తెలుసు నగదు ఎక్కువ బదిలీ అవుతూ ఉంటుంది ఎన్నికలు వచ్చినాయంటే అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడనే ఉంటాయి ఏ నగదు ఎక్కడికి తరలిపోతున్నా కూడా పట్టుకునే వ్యవస్థ నుంచి ఎన్నికలప్పుడు ఎవరైనా అమ్మకానికి వస్తే తక్కువ కొనుక్కోవాలనుకుంటారు తక్కువ కడిగితే అమ్మడం ఎందుకని అనుకుంటారు సో ఈ స్తబ్దత ప్రతి ఎన్నికల సంవత్సరంలో ఉంటుంది పార్లమెంట్ ఎన్నికల తర్వాత రియల్ ఎస్టేట్ అనేది మళ్ళీ పుంజుకుంటుంది హైదరాబాద్ నగరానికి సహజ సిద్ధమైన వనరులు అవకాశాలు పెట్టుబడులకు అవకాశం ఉంది ఎక్కడా పడిపోలేదు కానీ కొంత ఆగుతుంది ఎప్పుడు కూడా ఎన్నికలప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి ఎన్నికల సందర్భంలో ఈ చర్చ జరుగుద్ది ఇప్పుడు కూడా అదే చర్చ జరుగుతుంది కాకపోతే ఏంటంటే అసెంబ్లీ పార్లమెంట్ ఒకసారి కలిసి వస్తే తక్కువ సమయం ఉంటుంది మనకు మూడు నెలలు అసెంబ్లీకి పోయింది మళ్ళీ ఒక నాలుగు నెలలు పార్లమెంటుకు పోయింది ఈ ఏడు నెలలల్లా రియల్ ఎస్టేటు కొంత ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది ఆ వ్యాపారంలో ఉన్న వాళ్ళకు అందులో పెట్టుబడులు పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలుసు ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉంది తప్పకుండా ప్రభుత్వం ఏ రకంగా వాళ్లకు ప్రోత్సాహకాలు వాళ్ళకి కొద్ది మందిని సెలెక్టెడ్ వాళ్ళకి కాదు ఒక పాలసీ తీసుకొస్తాం ముగ్గురు నలుగురు మోనపల్లి చేసి వాళ్ళ చేతుల్నే మొత్తం గుత్తాధిపత్యంగా ఉండే విధానాన్ని మా ప్రభుత్వం నిర్మూలిస్తుంది పెట్టుబడులు పెట్టే ప్రతి వాళ్లకు సహజ సిద్ధంగా రావాల్సిన అనుమతులు బి పాస్ ఐపాసు పాస్ ఏదో అన్నాడు కదా వాళ్ళకు కావాల్సిన వాళ్ళు ఎవరు కూడా అందులో అప్లికేషన్లు పెట్టలే మాన్యువల్గా పెట్టారు అవి కూడా నిన్నమన్న చర్చలైన బాలకృష్ణ తెలుసు కదా అట్లా హలో నెక్స్ట్ సార్ ఎస్ఎస్ఆర్ శాస్త్రి నవ తెలంగాణ సార్ సార్ ఈ గృహజ్యోతి స్కీమ్కి సంబంధించినటువంటి ప్రశ్న సార్ మీరు ముప్పై ఎనిమిది లక్షల మందికి గృహజ్యోతి అమలు అవుతుందని చెప్పినారు సార్ కానీ రాష్ట్రంలో తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి అంటే యాభై రెండు లక్షల మందికి గృహజ్యోతి ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు ప్రజాపాలన కంటిన్యూ ప్రాసెస్ అని చెప్పని ఎంపీడీఓ ఆఫీసుల్లో మీరు కా దరఖాస్తులు తీసుకుంటామని చెప్పారు కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ల నోటిఫికేషను తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ నోటిఫికేషన్ల వల్ల ఎంపీడీఓ ఆఫీసుల్లో ప్రజాపాలనకి దరఖాస్తులు స్వీకరించ స్వీకరించట్లేదు మరి ఈ యాభై రెండు లక్షల మంది కూడాను ఈ వచ్చేటువంటి అన్ని ఈ జూన్ వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలలు వాళ్ళు కరెంటు బిల్లులు కట్టాలా అవసరం లేదా స్పష్టంగా ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ కరెంటు మీటర్ ఉండదు రేషన్ కార్డులు కొన్నిసార్లు ఆరోగ్యశ్రీ పథకం కోసం తీసుకుంటారు కొన్నిసార్లు బియ్యం కోసం తీసుకుంటారు కాబట్టి కరెంటు కనెక్షన్స్ ఎన్ని ఉన్నాయి దాంట్లో అప్లికేషన్లు ఎన్ని పెట్టుకున్నాం మేము గ్రామ సభలు పెట్టి వీటికి గృహజ్యోతి కోసం అప్లికేషన్స్ పిలిస్తే మా దగ్గరకు వచ్చినాయి అరవై రెండు లక్షల అప్లికేషన్స్ అంటే మీరు చెప్పే తొంభై లక్షల రేషన్ కార్డులకు గృహజ్యోతి పథకం కోసం అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అరవై రెండు లక్షలే అరవై రెండు లక్షలల్లో వాళ్ళే సరిపోల్చుకున్న నలభై ఎనిమిది లక్షలే అంటే వాళ్ళ కరెంట్ మీటర్ కనెక్షను వాళ్ళ అప్లికేషను వీటన్నిటిని కూడా డేటా ఎనాలిసిజ్ చేసి ప్రీవియస్ కరెంట్ మీటర్ల నెంబర్లు కూడా తీసుకొని ఎనాలిసిజ్ చేస్తున్నాం ఇట్లా ఏమైనా క్లర్క్ ఒక్కోసారి నింపేటప్పుడో లేకపోతే చెప్పేటప్పుడో ఏదన్నా చిన్న చిన్న తప్పిదాలు ఉంటే సవరించుకోవడానికి కూడా కౌంటర్స్ ఓపెన్ చేసినాం సో ఇప్పటివరకు అంటే మొదలుపెట్టి కొద్ది రోజులు అయింది ఇది ఇప్పటి వరకు చేరుకున్న నెంబర్ చెప్తున్నా అది నిరంతర ప్రక్రియ ఎప్పటికప్పుడు ఏ నెల ఆ నెల ఏ రోజుకి ఆ రోజు పోయి ఆఫీస్కి వెళ్ళి వాటిని ఎందుకంటే ఎవరికి ఇస్తున్నో మాకు తెలవాలి కదా ఎవరు అడుగుతున్నారో మాకు తెలవాలి అందుకోసమని దాన్ని నిరంతర ప్రక్రియ అందరికీ ఇస్తాము అర్హులైన వాళ్ళకు అర్హులైన వాళ్ళకు ఒక్కరికి కూడా ఆపము అనర్హులకు ఒక్కరి కూడా ఇవ్వము శ్రీమంతులకు ఆగర్భ శ్రీమంతులకు ఇట్లాంటి ఉచితాలు ఇవ్వడము అని మా ప్రభుత్వం భావిస్తుంది కోటీశ్వరుల కోసం ఇట్లాంటి పథకాలు ఇవ్వబడవు పేదలకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆదాయాన్ని పెంచుతాం పేదలకు పంచుతాం ఇదే మా విధానం చెప్పండి సార్ శ్రీనివాస్ విజన్ బ్యూరో చెప్ సార్ ముందుగా వంద రోజులు పూర్తి చేసుకున్న మీకు శుభాకాంక్షలు దాంతోపాటు ఇప్పుడు రాష్ట్ర ఆదాయానికి మేజర్ కాంట్రిబ్యూషన్ జిహెచ్ఎంసి జేహెచ్ఎంసి నుంచి రావాల్సిన నిధులు గత ప్రభుత్వం మళ్లించింది అనే ఒక ఉన్నాయి మొన్నటి జనరల్ బాడీ సమావేశంలో కూడా పెద్ద చర్చ జరిగింది దాంట్లో హోర్డింగ్ ఆదాయం అనేది చాలా హోర్డింగ్ ఎస్టేట్ ఆదాయం అనేది దీన్ని ఎట్లా చక్కదిద్దారు జేహెచ్ఎంసి మళ్ళీ ఆదాయ రాష్ట్ర ఆదాయానికి ఎట్లా ఓకే తప్పకుండా అంటే దాని దేంట్లో అయినా పారదర్శకమైన విధానం తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచుతాం జిహెచ్ఎంసి ఏవైతే నిధులు గతంలో ఇప్పుడు కొద్ది కొద్దిగా విడుదల చేస్తున్నాం అప్పుడు కూడా వాళ్ళ బ్యాంకులో లో ఉండేవి ఇప్పుడు పరిస్థితికి నెట్టిండ్రు వివిధ బ్యాంకులలో వేల కోట్ల అప్పులు తెచ్చిండ్రు ఇవన్నీ కూడా నిర్వీర్యం చేసిపోయారు స్థానిక సంస్థలు వాటి అన్నిటిని కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది వా పునరుద్ధరించడానికి నిరంతరం పనిచేస్తున్నాం మంచి అధికారులు అనేస్తున్నాం ఆదాయాన్ని పెంచుకుంటాం తప్పకుండా వాటిని మళ్ళీ పట్టాలెక్కించి మంచి పరిపాలన అందిస్తాం Sir, as you know, uh, the current issue—electoral bonds that we have bought uh, through many corporates—come uh, uh, from Telangana. So, what is your opinion on this, and also your opinion on uh, one nation, one election, sir? What does the Telangana government think about it? My stand is it is clear. My party stand is my stand. I don't have any other stand uh, regarding these bonds or uh, otherwise Jamali uh, um, election. So, my is uh, nothing but quid pro quo. Whoever is in power, they are giving some contract. They are giving electoral bonds. So now they have to disclose the which bond given to which party. So then only I can react on those bonds. Second thing, generally election we have opposed, but they are bulldozing. They have number game, so they are playing with the number game. If something went in a way, if we are going to come in power in coming election.

తప్పకుండా టూరిజం మంత్రి గారు కూడా ఇక్కడనే ఉన్నారు అధికారులను అందరినీ మార్చడం గతంలో లోప ఇష్టమైన నిర్ణయాలు చాలా తప్పిదాలు జరిగినాయి వాటిని సవరిస్తాం నేను ఇంతకుముందే మీకు ఓపెనింగ్ రిమార్క్స్ లోనే చెప్పిన టూరిజం పాలసీ కానీ ఎక్సైజ్ పాలసీ కానీ ఎనర్జీ పాలసీ కానీ ఫస్ట్ పాలసీ డాక్యుమెంట్ తయారు చేసిన తర్వాత దాన్ని అమలు చేసే విధానాన్ని తీసుకుంటాం టూరిజం మీద చాలా ఫోకస్ ఉంది తెలంగాణలో చాలా సహజ సిద్ధ ప్రకృతి సంపద ఉన్నది వీటన్నిటిని కూడా టూరిజంలోకి పట్టుకొచ్చి దేవాలయాల నుంచి మొదలు పెడితే నేచర్ కూడా రాజీవ్ గాంధీ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ నుంచి మొదలు పెడితే వీటన్నిటినే నిన్నమన్నా నేను వాటిని సమీక్షిస్తూనే ఉన్నా తొందరలోనే అంటే ఎండోమెంట్స్ అండ్ టూరిజంని రెండింటిని కలిపి ఒక పాలసీ తయారు చేయదలుచుకున్నాము ఎందుకంటే మనకు వేయి స్తంభాల గుడి నుంచి మొదలు పెడితే రామప్ప దేవాలయం ఇట్లాంటి వారసత్వం కింద వచ్చిన మన దేవాలయాలు అదేవిధంగా సోమశీల జోగులాంబ మహబూబ్ నగర్ జిల్లాలో అద్భుతమైన కట్టడాలు మందిరాలు ఉన్నాయి వారి కాన్స్టెన్సీలనే వస్తాయి ఇవన్నీ వీటన్నిటిని టూరిజంతో కనెక్ట్ చేసి ఒక కారిడార్ డెవలప్ చేయాలనుకుంటున్నా డెఫినెట్గా ఒక మంచి పాలసీతో ముందుకొస్తాం సార్ నా పేరు శరద్బాబు ఫోటో జర్నలిస్ట్ అందరి తరఫున మీకు వంద రోజుల శుభాకాంక్షలు సార్ గతంలో రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ గృహకల్ప ఇళ్ళని స్టార్ట్ చేశాడు కదా దాంట్లో పదివేల రూపాయలు తీసుకొని అందరు కూడా బ్యాంకులలో చేసుకున్నారు అవి సగం సగమే కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి మీరు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మనం ఆ ఇళ్ళని పూర్తి చేసేసి లేని వాళ్ళకి ఇస్తారా సగలు పూర్తి అయి ఉన్నాయి కొనుక్కోవడానికి టెండర్లు పిలవడం జరిగింది గత ప్రభుత్వమే అందులో ఏమేమి అమ్ముడు పోయినాయి మా గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు వాటిని కంప్లీట్గా సమీక్షిస్తున్నాడు ఏమున్నాయి ఏంది అసలు అన్ అలాటెడ్ ఉంటే యాజ్టీస్గా వెరైటీస్ అమ్మాలనా లేకపోతే అలాట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనా వీటి మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు వచ్చే ఫుల్ ఫ్లెడ్జ్ బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీటి మీద నిర్ణయం తీసుకుంటాం आ, भी यहां से। एक है आप इंतले माइनॉरिटी मैनिफेस्ट रखे थे जो चार हजार करोड़ देते बोले थे इमाम और मोजन को बारह हजार रूपए देते बोले थे तो वो लोग सबके अंदर एक छोटा डाउट है की वो कब मिलेगा अभी मेन बजट जो आएंगे ना जून में तब पूरा बजट लेके हम आगे जाएंगे क्योंकि हर मैनिफेस्टो में जो बात ये हम लोग फुल बजट फुल फ्लेज बजट जब रखते तब हम पॉलिसी डिसाइड करेंगे अभी तो वोटा ना कौन बजट किया अभी सैलरीज के लिए सरकार चलाने के लिए हम लोग बजट प्रवेश किए अभी आने वाले दिनों में हम सब सही तरीका से ये सब सारे मुद्दों को हम रिजॉल्व कर देंगे राइट सर अशोक रेड्डी सर ए आर मीडियम सर హైదరాబాద్ నుంచి మేడ్చల్ ప్రాంతానికి మెట్రో రైలు ఇప్పటివరకు లేదు సార్ అన్ని ప్రాంతాలకు విస్తరించింది కానీ అక్కడ వేగంగా అభివృద్ధి చెందుతా ఉంది రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంది అంటే అక్కడున్న ప్రజలు కూడా హైదరాబాద్కి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు మీ ప్రభుత్వం ఏమైనా ఖచ్చితంగా ఇప్పటికైతే ఫేజ్ టూ మెట్రో ఆల్రెడీ నాగోల్ నుంచి ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్ అక్కడ నుంచి చంద్రాయన్గుట్ట అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం ఎల్బీ నగర్ నుంచి హిమాయత్ హైత్ నగర్కు ఆల్రెడీ మొదలుపెట్టినాం మియాపూర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఇచ్చినాం రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అమెరికన్ కౌన్సిలేట్ సెంటర్కి పెట్టినాము గచ్చిబౌలి నుంచి మన గౌలిగూడ నుంచి ఫలక్నామా ఫలక్నామా నుంచి చంద్రాయన్గుట్టకు వీటన్నిటిని ఇంకొక డెబ్బై ఐదు కిలోమీటర్లకి ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం భవిష్యత్తులో ఇప్పుడు ఎంఎంటిఎస్ ఆల్రెడీ మల్కాజ్గిరి వరకు అంటే మేడ్చల్ వరకు వేసినారు ఎంఎంటిఎస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కట్టకపోవడం వల్ల ఎంఎంటీఎస్ అమల్లోకి రాలేదు తొందరలోనే వీటన్నిటిని కూడా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాం తొందరలో వస్తుంది ఆ ఆ ప్రాంతం పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది చేయాలన్న చిత్తశుద్ధి ఉంది భవిష్యత్తులో తప్పకుండా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం సార్ ఎక్కడ ఎక్కడ ఇక్కడే సార్ మరి కల్పిస్తా సార్ నమస్కారం సార్ నా పేరు వెల్జాల చంద్రశేఖర్ నమస్తే తెలంగాణ స్పెషల్ కరెస్పాండెంట్ మొన్నటి వరకు మీరు ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు అన్నారు ఇప్పుడు మీరు చేసిన ప్రకటనతో ఈరోజు నుంచి గేట్లు ఓపెన్ చేసినట్ట అది మూసేస్తారు మళ్ళీ అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచిన ఒకటే కదా ఇక్కడ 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 గేట్ గేట్ ఓపెన్ అయింది మిత్రమా పొద్దున గేట్ ఓపెన్ చేసే ఒక్క గేట్ తీర్చినా మొత్తం తెరవాలి తీసుకోండి ఒక పొద్దున్నే చెప్తాను సార్ మీరు వచ్చినాకే చెప్తాం కానీ రాకముందు చెప్తాం ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసినా అని రైట్ చెప్పినో నో నో ప్లీజ్ ప్లీజ్ త్వరగా హలో చముఖర్ హిందీలాపెనించండి సార్ రీపీ ఎవర్ లేదు ఇవాళ ప్రెసెంట్ ఎంఎల్ఏ ప్రజెంట్ ఎంపీ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసినాం సార్ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి సో దానికి సంబంధించి ఇప్పుడు నేనకి సంబంధించి జవహర్ నగర్ డంపింగ్ యాడ్ డంపింగ్ యాడ్ అది చేసే ఎన్జీటీ నుంచి ఆర్డర్స్ అవన్నీ నేనే తీసుకొచ్చిన మిత్రమా నాలుగు వైపులా నాలుగు తీసుకొచ్చి బైఫర్ గైడ్ చేసి అక్కడే ఒక చోట డంప్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం నగరం అంత దాని గురించి ఒకసారి మీరు నాలుగు వైపులా నాలుగు డంపింగ్ యార్డ్లు ఇవ్వాలి అక్కడ ప్లాంట్స్ పెట్టాలనేది ఎన్జిటిలో కేసేసి ఆదేశాలు ఇప్పించింది నేనే ఆల్రెడీ రెండో సైట్ కూడా ఐడెంటిఫై చేసి హ్యాండ్ ఓవర్ జరిగింది తొందరలోనే మిగతా రెండింటిని కూడా మొదలు పెడతాం ఇవే కాకుండా వరంగల్ కరీంనగర్ ఖమ్మం లాంటి మున్సిపల్ కార్పొరేషన్స్ ఎక్కడైతున్నో ప్రతి దగ్గర కూడా ఇట్లా